Divine Sign, దైవ సంకేతం. బుధవారం, జనవరి 29, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 13:11. లోకుల చెడుతనమును బట్టి దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షింపబోవుచున్నాను. అహంకారుల అతిశయమును మాన్పించేదను, బలాత్కారుల గర్వమును అణచివేసేదను. ఈనాటి దైవాంశము దుష్టుల దోషము. సామెతలు 5:22. దుష్టుని దోషములు వానిని చిక్కులబెట్టును, వాడు తన పాప పాశముల వలన బంధింపబడును. అమెరికాలో మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్స్టర్ ఒకరు బ్రిటన్లో ఉన్నారని తెలిసి అమెరికా పోలీసు వాళ్ళు ఈ మధ్య అతన్ని పట్టుకున్నారు. అతడు ఏ విధంగా పట్టుబడ్డాడంటే, అతని అందమైన భార్య సరదాగా తన వెకేషన్లో సెల్ఫీ ఫోటో తీసుకొని దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. దాన్ని గమనించిన అమెరికా ప్రభుత్వము అతన్ని గుర్తించి వెంటనే అతన్ని అరెస్టు చేయించింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన 1:6. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవుడు మనందరినీ దీవించి మన చెడుతనమును మాన్పి నీతిమంతులనుగా తీర్చునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీవు మాకు దయచేయు రక్షణకై మా వందనములు. సులువుగా చిక్కులబెట్టు దోషములను మాన్పి పాపముల చేత బంధింపబడే బంధకముల నుండి మమ్ములను తప్పించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.